గుండె వైఫల్యంలో రకాలలో నార్మల్లీ హార్ట్ యొక్క పంపింగ్ యాక్టివిటీని మనం ఎజెక్షన్ ఫ్రాక్షన్ కింద కొలుస్తాము. రెండు విధాలుగా కొలవచ్చు. ఒకటి ఇకో విధంగా కొలవచ్చు, ఇంకోటి ఎంఆర్ఐ విధంగా. ఎంఆర్ఐ అనేది గోల్డ్ స్టాండర్డ్, ఇకో అనేది మనం జనరల్ అండ్ ఈజీ టర్మ్స్ లో కొలుస్తాము. ఇప్పుడు దీనికి ఒక రేంజ్ ఉంటుంది. ఇప్పుడు ఆ రేంజ్ కంటే తక్కువ ఉందనుకోండి, heart failure with reduced ejection fraction అంటాము. రే- ఆ తక్కువ నుంచి మళ్ళీ ఇంప్రూవ్ అయింది అనుకోండి నార్మల్ కి, దాన్ని heart failure with improved ejection fraction అంటాము. నార్మల్ గానే ఉంది ఎజెక్షన్ ఫ్రాక్షన్ అయినా కానీ హార్ట్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్ ఉందనుకోండి, దాన్ని heart failure with preserved ejection fraction అంటాము. Heart failure with preserved ejection fraction ఎవరిలో చూస్తాము అని అంటే ఒబేసిటీ ఉన్న పేషెంట్స్ కి, హైపర్ టెన్షన్ ఉన్న పేషెంట్స్ కి, అనీమియా ఉన్న పేషెంట్స్ కి. వీటిలలో వీళ్ళల్లో ఏంటంటే ఆ, మీకు ప్రిడామినెంట్లీ అదర్ ఫ్యాక్టర్స్ వల్ల ఆఫ్టర్ లోడ్ అని పెరిగిపోతుంది. సో పేషెంట్స్ కి ఆయాసం వస్తుంది. ఇప్పుడు ఏదైతే హార్ట్ ఫెయిల్యూర్ కాంప్లికేషన్స్ ఉంటాయో, సిమ్టమ్స్ ఉంటాయో అవన్నీ చెప్తారు వాళ్ళు. చెప్పిన తర్వాత పేషెంట్ కి కానీ ఈఎఫ్ చూస్తే నార్మల్ ఉంటుంది. కరెక్టబుల్ కాజెస్ ఏమైనా ఉంటే అవి కరెక్ట్ చేసుకుంటే over period of time improve అయిపోతారు. Heart failure with improved ejection fraction ఎలా అంటే పేషెంట్ కి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల కానీ లేకపోతే పోస్ట్ సర్జికల్ స్టేటస్ వల్ల కానీ ట్రాన్సియంట్ గా ఎజెక్షన్ ఫ్రాక్షన్ పడిపోతుంది and heart failure symptoms develop అవుతాయి. వాళ్ళని మనం ఇప్పుడు కరెక్షన్ చేసినా కొంచెం టైం ఇచ్చినా కానీ వాళ్ళు ఇంప్రూవ్ అయిపోతారు. థర్డ్ పార్ట్ ఏంటంటే heart failure with reduced ejection fraction. అంటే వీళ్ళకి ఇన్సల్ట్ ఏదైతే ఉందో, హార్ట్ ఫెయిల్యూర్ అవ్వడానికి ఇన్సల్ట్ ఏదైతే ఉందో అది క్రానికల్లీ ఉంది, అంటే చాలా రోజుల నుంచి ఉంది. సో వీళ్ళని మనం ఇంప్రూవ్ చేసిన తర్వాత కొంచెం టైం ఇస్తాము, six months duration and all. ఒకవేళ ఇంప్రూవ్ అయితే వాళ్ళని heart failure with improved ejection fraction అని లేబుల్ చేస్తాము. ఒకవేళ ఇంప్రూవ్ అవ్వకపోతే heart failure with reduced ejection fraction అని పెడతాము. సో ఇవి ఎసెన్షియల్ గా three components of heart failure అండి.